Welcome back to our channel. Friends, మీలో చాలామందికి ఫ్లైట్ జర్నీ చేయాలని చెప్పి చాలా కోరుకుంటుంది. కాకపోతే వాటి ప్రైజెస్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి చాలామంది అయితే వెళ్ళరనమాట. కానీ మీకు ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ వారు ఏం చేశారంటే చాలా తక్కువ ప్రైస్కే మీకు ఫ్లైట్ జర్నీ అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ చెప్తాను. సో ఫస్ట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈ ఛాన్స్ అయితే ఉంటుంది. సో దీంట్లో భాగంగా మనకి బెస్ట్ థింగ్ ఏంటంటే, సో మనకి ఎయిర్ ఇండియా ఎయిర్ ఇండియాకి సంబంధించిన express light thirteen forty six రూపీస్కే మీకు స్టార్టింగ్ ఫేర్ అయితే ఉంటుంది. అంటే స్టార్టింగ్ టికెట్ అనమాట. మీకు జీరో కన్వీనియన్స్ ఫీ అయితే ఉంటుంది. అంటే మీకు ఎలాంటి ఫీ అయితే ఉండదు అదనంగా. అలాగే వాల్యూ వచ్చేసరికి ఫోర్టీన్ నైంటీ ఎయిట్ నుంచి మీకు ఇక్కడ టికెట్లు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు. సో దీన్ని ఎలా గ్రాబ్ చేసుకోవాలో నేను మీకు క్లియర్గా అయితే చెప్తాను. నేను డిస్క్రిప్షన్లో వీళ్ళకి సంబంధించిన అఫీషియల్ Website కూడా పెట్టడం జరుగుతుంది. మీరు అయితే ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. డీటెయిల్గా మన వెబ్సైట్లో కూడా క్లియర్గా అయితే చెప్పాను. సో మీకు అఫీషియల్ Website కూడా చూపిస్తాను. దానికన్నా ముందుగా చూడండి, ఇక్కడ మనకి అఫీషియల్ Website కావాలంటే ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ Website అని చెప్పేసి ఉంది కదా, దాన్ని మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా వాళ్ళ అఫీషియల్ Website ఓపెన్ అవుతుంది. అఫీషియల్ వెబ్సైట్లో కూడా మనకి ఈ విధంగా కనిపిస్తుంది కదా, చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి అఫీషియల్గా వాళ్ళే పెట్టారనమాట. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా చెప్తాను చూడండి. అసలు మనకి ఇంపార్టెంట్ డేట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, ఆ డీటెయిల్స్ ఒకసారి క్లియర్గా అయితే చూద్దాము. సో నేను మీకు క్లియర్గా తెలుగులో కూడా రాశాను ఎలా గ్రాబ్ చేసుకోవాలి ఏంటని చెప్పి. ముందుగా మనం చూసుకుంటే కనుక ఎక్స్ప్రెస్ లైట్ వచ్చేసరికి థర్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి మీకు ఇక్కడ టికెట్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఎక్స్ప్రెస్ వాల్యూ వచ్చేసరికి ఫోర్టీన్ నైంటీ ఎయిట్ నుంచి మీకు టికెట్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. మీరు ఎక్కువ డిస్టెన్స్ తీసుకుంటే ఇంకా కాస్త ఎక్కువ అయితే ఉంటుంది, గమనించాలి. బుకింగ్స్ వచ్చేసరికి ఏప్రిల్ ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ మధ్యలో తీసుకుంటారు. సో డిపార్చర్ వచ్చేసరికి ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ నుంచి September twenty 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 five. So ఈ మధ్య అయితే మీకు డిపార్చర్ డేట్స్ అయితే ఉండాలి, గమనించాలి. సో ఓకేనా. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళైతే తప్పకుండా దీన్ని అయితే ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో లింక్స్ అయితే ఉంటాయి.